అందరికీ నమస్తే అండి. నాగబాబు గారు జనసేన పార్టీలో అత్యంత కీలక నాయకుడు, ఆల్మోస్ట్ నెంబర్ టూ. పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఆ పార్టీ పొలిటికల్ వ్యవహారాలన్నీ నడిపించేది నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు, వీళ్ళిద్దరే. సో నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, కందుల దుర్గేష్ గారు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు. సో నాగబాబు గారు పార్టీకి చాలా కీలకంగా, చాలా బ్యాక్ బోన్లో చాలా హార్డ్ వర్క్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిజంగా ఆయన ఎక్కడ పోటీ చేసినా గెలిచేవాడు. ఆయన ఎంపీగా పోటీ చేసినా గెలిచేవాడు, ఎమ్మెల్యేగా పోటీ చేసినా గెలిచేవాడు. కానీ ఎందుకో పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చేయాలి, రాజకీయ వ్యవహారాలు చూసుకోవాలి, సమన్వయం చేసుకోవాలి, ఎందుకులే పోటీ చేయడం అని ఆయన పోటీకి దూరంగా ఉంటూ బ్యాక్ అండ్ వర్క్ చేశారు. సో ఆయన కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు, పార్టీ వ్యవహారాల్లో, పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్గానే ఉంటారు. సో ఇప్పుడు నాగబాబు గారికి రెండు ఛాన్సులు, ఆయన మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం మొన్నే చెప్పుకున్నాం. దానికంటే ముందే అతనికి రాజ్యసభకు వెళ్ళే అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశాన్ని బీజేపీ ద్వారా కోల్పోయారు ఆయన. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళ బలం ప్రకారం ఖచ్చితంగా ఒకరు రాజ్యసభకు వెళ్ళే అవకాశం ఉంది. రెండు నెలల కిందట రాజ్యసభ మూడు స్థానాలు ఖాళీ అయ్యాయి. ఆ మూడు స్థానాలు ఒకటి సానా సతీష్ గారికి, ఒకటి బీదా మస్తాన్ గారికి, ఒకటి ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చారు. సో are Krishnaiah గారు, బీదా మస్తాన్ గారు ఆల్రెడీ వాళ్ళ స్థానాలకు రాజీనామా చేసి పార్టీ మారి మళ్ళీ అదే స్థానాలకు వెళ్ళిపోయారు, రాజ్యసభ సభ్యులుగా మళ్ళీ వెళ్ళిపోయారు. సో ఇక్కడ సానా మోపిదేవి వెంకటరమణ గారిదేమో సానా సతీష్ గారికి వచ్చింది. ఇక్కడ ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ తరపున వెళ్ళారు. నిజానికి అప్పుడే ఆర్ కృష్ణయ్య గారి స్థానంలోనే ఆయన రాజీనామా చేశాక ఆ ప్లేస్ నాగబాబు గారికి రావాల్సి ఉంది. నాగబాబు గారికి కూడా ఇంట్రెస్టే. ఇక్కడ జనసేన పార్టీకి ఎంతైనా రాజ్యసభ అంటే దేశంలో పెద్దల సభ కదా, దేశంలో అత్యున్నత సభ అది, చట్టసభలో అతిపెద్ద సభ, అత్యున్నత సభ. సో ఆ సభకు జనసేన పార్టీ తరపున ప్రాతినిధ్యం వహించడం అనేది చాలా మంచి విషయం, గౌరవప్రదమైన విషయం. అక్కడికి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు చాలా పెద్ద పెద్ద వాళ్ళే వెళ్ళ వెళ్తుంటారు, వెళ్ళాలని చూస్తారు. సో అటువంటిది నాగబాబు గారికి అక్కడ పంపించడం మంచిదే. సో కానీ బీజేపీ అవకాశాన్ని కొట్టేసింది కాబట్టి నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకోవాలనుకున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రపోజల్ పెట్టడం, చంద్రబాబు గారు ఒప్పుకోవడం అన్నీ జరిగిపోయాయి. మేబీ ఆయన వచ్చే నెలలో, ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీ నాలుగు ఖాళీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ ఆయనకి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకునే అవకాశాలను పరిశీలిస్తున్నారు. అయితే సరిగ్గా ఇదే టైంలో మరో రాజ్యసభ అవకాశం వచ్చింది. విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేశారు. సో అది ఖాళీ అయినట్టుగా నోటిఫై చేశారు. వచ్చే నెల ఆఖరున ఎప్పుడో నోటిఫికేషన్ రిలీజ్ అవుద్ది దాని ఎన్నిక కోసం. సో ఇది ఎవరికి ఇస్తారు? నిజానికి బలం ప్రకారం బీజేపీకి ఇవ్వడానికి లేదు. బీజేపీకి ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలకి రెండో రాజ్యసభ ఎందుకండి, ఎవరిస్తారు? ఇవ్వడానికి లేదు. కానీ వాళ్ళు కూటమిలో వాళ్ళే పెద్ద కాబట్టి, కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి బతిమాలో బెదిరించో దబాయించో ఏదో ఒకటి చేసి తీసుకుంటారు. అలా తీసుకుంటే దాన్ని చిరంజీవి గారికో లేదంటే కిరణ్ కుమార్ రెడ్డి గారికో ఇవ్వాలని వాళ్ళు చూస్తున్నారంట. వాళ్ళ ప్లాను, వాళ్ళ ఆలోచన అలా ఉంది. కానీ జనసేన పార్టీకి ఇది మంచి అవకాశం.
ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి ఇరవై ఒకటి గెలిచిన పార్టీ అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉంది, లోక్సభలో ప్రాతినిధ్యం ఉంది, శాసన మండలిలో ప్రాతినిధ్యం ఉంది. మరి రాజ్యసభలో కూడా ప్రాతినిధ్యం ఉంటే బాగుంటుందిగా. సో ఇక్కడ రాష్ట్ర మంత్రి పదవా, రాజ్యసభ సభ్యుడా, ఈ రెండిట్లో ఏది నాగబాబు గారికి ఏది మంచిది? నిజానికి జనసేన పార్టీ క్యాడర్ అయితే మాత్రం ఆయన మంత్రివర్గంలో ఉంటేనే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒకలా కొన్ని వ్యవహారాలను డీల్ చేస్తే నాగబాబు గారు మరోలా డీల్ చేస్తారు. నాగబాబు గారు చాలా యాక్టివ్గా, ఆయన చాలా స్ట్రిక్ట్గా మాట్లాడినట్టు ఉంటారే తప్ప అందులో చాలా లౌక్యత కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా టాక్టిక్గా మాట్లాడతారనమాట. ఏదైనా సరే కుండబద్దలు కొట్టేలా మాట్లాడతారు. కొన్ని డైరెక్ట్ అటాక్ ఉంటాయి, కొన్ని ఇండైరెక్ట్ అటాక్ ఉంటాయి. సో కూటమిలో మంత్రిగా ఆయన ఉంటే బాగుంటుంది అనేది ఆ పార్టీ అభిమానులు, పార్టీ క్యాడర్ కోరుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటంటే ఆల్రెడీ మూడు చట్టసభల్లో సభ్యత్వం ఉంది కాబట్టి నాలుగో సభ అతిపెద్ద సభ, ఎగువ సభ, అక్కడ కూడా ప్రాతినిధ్యం ఉంటే బాగుంటుంది, సో రాజ్యసభకు పంపిద్దామనే ఆలోచనలో ఉన్నారనమాట. ఇలా ఏం జరుగుద్ది అనేది చూడాలి. సో భిన్నమైన ఆలోచనలు అయితే ఉన్నాయి. నిజంగా నాగబాబు గారిని కనుక మంత్రివర్గంలోకి తీసుకుంటే అది కూడా క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారు, అది మంచిదే. కానీ బీజేపీ ప్లాన్ అయితే వేరేలా ఉంది. చిరంజీవి చిరంజీవి గారిని రాజ్యసభకు పంపించాలని బీజేపీ ప్లాన్లో ఉంది. చిరంజీవి గారు రాజ్యసభకు, రాష్ట్ర మంత్రివర్గంలో నాగబాబు గారు అనే ఆలోచనలో బీజేపీ పెద్దలు ఉన్నారు. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.